వరదలు, వర్షాలు, తుఫాన్ కారణంగా వెంకటేశపురం, భగత్ సింగ్ కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీలలో వరద బాధితులకు ఆస్థాన్ ఏ మష్కురియా చారిటబుల్ ట్రస్ట్, అనంతసాగరం, నెల్లూరు జిల్లా వారి తరపు నుండి నిత్యావసర సరుకుల కార్యక్రమం నిర్వహించారు. దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దర్గా పీఠాధిపతి గురువర్యులు శ్రీ హజరత్ S.S. సాని సాహెబ్ కిబ్లా మరియు ముఖ్య అతిథిగా రాష్ట్ర చిన్న తరహా పెద్ద తరహా పరిశ్రమల డైరెక్టర్ గౌరవనీయులు శ్రీ జనాబ్ కరీముల్లా గారు, సయ్యద్ తాజుద్దీన్ గారు, షేక్ మీరాన్ గారు, సయ్యద్ తన్వీర్ గారు, జపానా షబీన్ గారు, చీరాల సుబానీ మష్కూరి, నవాజ్ గారు, ఖయూమ్ గారు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మష్కూరియా అనంతసాగరం దర్గా ట్రస్ట్ వారి సహాయ సహకారాలతో ఏదైతే వరద ప్రాంతాలైనటువంటి ముంపుకు గురైనటువంటి వెంకటేశ్వరపురం నదీ పరివాహక ప్రాంతమైనటువంటి ఆ ఏరియాలో సుమారు 100 మందికి పైగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మన అనంతసాగరం పీఠాధిపతులు సానీ సాహెబ్ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరింతమంది, చాలామంది వీలైనంత వరకు ఎవరికి తగిన వారు ఇటువంటి వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేయవలసిందిగా కోరుకుంటూ, వారందరి సహాయ సహకారాల వల్ల మన యొక్క వెంకటేశ్వరం కాలనీ ఏదైతే డౌన్ ఉందో, భగత్ సింగ్ కాలనీ, ఈ కాలనీలో చాలామంది నిరుపేదలు కట్టు బట్టలతో బయట వచ్చి ఉన్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరూ వారికి తగినటువంటి ఆర్థిక సహాయం, బట్టలు, నిత్యావసర సరుకులు అందించగలరని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా చేసినటువంటి మన సానీ సాహెబ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.